G V R న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు కొవ్వూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ కార్యాలయానికి కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు సోమవారం ఇచ్చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో చర్చించారు. కూటమి పాలనలో జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నామినేటెడ్ పదవులలో జనసేనకు కేటాయించే పదవులను ఆయా వ్యక్తులను జనసేన పార్టీ నిర్ణయిస్తుందని, జనసేన పార్టీలో పదవులకు కూడా తెలుగుదేశం పార్టీ వారే వ్యక్తులను నిర్ణయించడం అన్యాయమని జనసేన పార్టీ ఇన్ఛార్జి టీవీ రామారావు అన్నారు. జనసేన నిర్వహిస్తున్న ఎరినమ్మ ఇసుక ర్యాంపుల్లో తప్ప అన్ని ఇసుక ర్యాంపుల్లోనూ అక్రమాలు చోటు చేసుకుంటున్నా మాపై అధికారులు కక్ష కట్టడం చూస్తే జనసేనపై కూటమి ప్రభుత్వంలో నియంత పాలన సాగుతుందని జనసేన నాయకులు డేగల రాము ఆరోపించారు. దీనిపై జనసేన నాయకులు గాయత్రి వెంకటేశ్వరరావు, డేగల రాము తదితరులు మాట్లాడారు. వీటిపై కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జనసేన నాయకులు, కార్యకర్తల సమస్యల పరిష్కారంలో వివక్ష ఉండదన్నారు. టీవీ రామారావు కూడా పలు సూచనలను చేశారు.
అసంతృప్తి చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి అలా లేకుండా మా జనసేన పార్టీకి లోన్లు వచ్చినాయి, ఇదిగో ఇది ఇస్తున్నాం. అలాగే మరి ఫలానా రకమైనటువంటి కేసులు సెట్లు వచ్చినాయి, మేము ఇస్తున్నాం. అలాగే మరి రేపు పొద్దున్న ఏదైనా పదవులు వచ్చినా ఇదిగో ఫలానా మీకు ఇస్తున్నాం, ఫలానా మీకు ఇస్తున్నాం అని చెప్తే మరి మన సొసైటీ గురించి చెప్పారు. మనం వెంకటేశ్వరరావు నేను కూడా మాట్లాడాము. ఆ మాట్లాడే విధంగానే చేయమని మనం గతంలో చెప్పి రావడం జరిగింది. అలాగే అదే విధంగా చెప్తే మేమే సర్దుబాటు చేసుకుంటాం. తిట్టి ఏదైనా వాళ్ళతో ఏదైనా వ్యతిరేకతలు వచ్చినా మేమే పడతాం తప్ప మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. అదే విధంగా మమ్మల్ని గుర్తించట్లేదు అనే దానికి అర్థం అదేగా భావించవలసిందిగా మరి కొవ్వూరు మండలం ఆయనకి తెలుసు, దాని మీద అర్థం చేసుకుని ఆయనే చెప్తారు. మేము కూడా అలాగే నిలబడి మీ పక్షాన అలాగే నిలబడి ఉన్నాం. మమ్మల్ని మీక మనుషులుగా చూడవలసిందిగా మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ మేము అలాగే ఉన్నాం, అలాగే ఉంటాం. మాలో మార్పు లేదు, రాదు అనేదాన్ని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగా గుర్తించి మమ్మల్ని మీలో ఒకరిగా మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ, బాబు కొవ్వూరు మండలం నుంచి ఎవరైనా మాట్లాడతారా?
గారిని శ్రీ శ్రీ మన వెంకటేశ్వరరావు ఈరోజు మన ఆఫీస్కి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తున్నాం.
కూటమి వచ్చిన తర్వాత నుంచి అంతా సక్రమంగా జరుగుతుందండి. కానీ ఇప్పుడు మనకి టౌన్ నుంచి కానీ చాగల్లు మండలం నుంచి కానీ మనకి ర్యాంపులు అనేది ఇచ్చారండి. ఆ ర్యాంపుల విషయంలో కొంచెం అన్యాయం అయితే జరుగుతుందండి. ఓన్లీ ఎరినమ్మ ర్యాంపునే టార్గెట్ చేస్తూ కనమ ర్యాంపుల్ని ఎక్కడ కూడా ప్రతి ర్యాంపులోని లెఫ్ట్ అనేది వెళ్తుంది. ఒక ఎరినమ్మ ర్యాంపుని మనకి ఇక్కడ ఒక మనిషిని పెట్టి ఒక నియంత పాలన అయితే జరుగుతుందండి. దీని గురించి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆ ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు మనకి లోన్స్ ఒకటి మంజూరు అవుతున్నాయండి బీసీ, ఎస్సీ, ఓబీసీలకి. దీంట్లో కూడా అధిక ప్రాధాన్యత జనసేనకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈరోజు కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించిన తర్వాత కూటమిలో భాగస్వాములైనటువంటి జనసేన పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి అన్నగారు పెద్దలు గౌరవనీయులు టివి రామారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారికి, రాము గారికి, అదేవిధంగా చిన్ని గారికి, నవ్య గారికి, ఇతర పెద్దలకు, నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులు అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎన్నికల ముందు ఏ నియోజకవర్గానికి ఏ సీట్లు కేటాయించాలి, ఎక్కడ ఎవరో పోటీ చేయాలని చెప్పని ఎన్డీఏకి సంబంధించినటువంటి మూడు పార్టీ నాయకులు నిర్ణయం మేరకు కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కేటాయించడం, దానితో మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నిరంతరం ఏం బళ్ళు కష్టపడి నా విజయానికి కారకులైనటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నటువంటి జనసేన నాయకులకు కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకంగా మీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా కూడా ఎన్నికలైన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నాకు తెలిసినంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తేనే పని చేయాలి, లేదా జనసేన వాళ్ళు వస్తే పని చేయకూడదు, లేకపోతే బీజేపీ వాళ్ళు వస్తే చేయాలి, లేదా ఇంకొకరు వస్తే చేయకూడదు చెప్పని కాకుండా నేను ఎప్పుడు నా దగ్గరికి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు వచ్చినా సరే వీళ్ళంతా కూడా మనది ఒక కుటుంబం, కుటుంబంలో సభ్యులుగా వచ్చినట్టుగానే భావించి ఎవరికే పని వచ్చినా ఎవరికే సమాధానం చెప్పినా ఎవరికేదైనా సరే స్పందించి నేను చేయగలిగినటువంటి పని ప్రతి ఒక్కరు కూడా చేయడానికి ప్రయత్నం చేశాను. కొన్ని పనులు జరగవచ్చు, కొన్ని పనులు జరగకపోవచ్చు, కానీ ఏనాడు కూడా ఆ పార్టీ వాళ్ళు చెప్తే చేయాలి, వీళ్ళకే చేయాలి, వాళ్ళకే చేయాలి అని చెప్పిన ఆలోచన అయితే ఎక్కడా కూడా లేదు. నేను ఎప్పుడు కూడా అట్లా చెయ్యి బోరకూడని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అయితే కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఒక్కో కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు అన్నాదమ్ములు అక్కాచెల్లెళ్ళ మధ్యనే చిన్న చిన్న మనస్పర్ధలు చిన్న చిన్నగా ఉండటం మనకు తెలుసు. ఒకే తల్లికి ఒకే తండ్రికి పుట్టినటువంటి. అయితే అందులో ఇవాళ మనం ఒక పార్టీకి సంబంధించినటువంటి ఏ పార్టీలో చూసుకున్నా చిన్న చిన్న అంతర్గతంగా నాయకుల మధ్యనటువంటి చిన్న చిన్న విభేదాలు కావచ్చు, ఇతరత్ర గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇతర కారణాలు కావచ్చు కావచ్చు ఒక పార్టీలో కూడా ఉంటాయి. అటువంటిది మూడు పార్టీలకు సంబంధించినటువంటి మూడు ఒకే పార్టీలోనూ రెండు మూడు ఇందాక మనం చెప్పిన ప్రతి గ్రామంలో కూడా ఉంటాయి. అటువంటి దాన్ని ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఎలా ఉన్నటువంటి దాన్ని అందరినీ కలుపుకుని వెళ్ళటం అంటే ఇది ఒక సామాన్యటువంటి ఇష్యూ కాదు. అయినప్పటికీ కూడా ఏదన్నా విషయం ఉంటే గనక ఎవరైనా ఏదైనా చెబితే వాళ్ళు చెప్పిన విషయాన్ని కూలంకషంగా ఆలోచించి చర్చించి దానికి ఏ ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉంటే కనుక వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని తొందరపాటు పడకూడదని చెప్పిన ఆలోచనతో తీసుకుంటూ ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి జరుగుతుంది, భవిష్యత్తులో కూడా జరుగుతుంది. దయచేసి అది గమనించాలి. అంతేగాని వెంటనే ఎవరైనా వస్తే కనుక వెంటనే కొన్ని కొన్ని పనులు వెంటనే అవుతాయి, కొన్ని కొన్ని పనులు వెంటనే కావు. కాబట్టి పని అయితే కనుక చేశారని, పని కాకపోతే కనుక కాలేదని చెప్పని వేరే విధంగా అపార్థం చేసుకోవద్దు. దానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇందాక శివగారు చెప్పినట్టు కొన్ని సమస్యలు ఏది ఉంది, అది నా పరిధిలోనూ ఒక ఎమ్మెల్యే పరిధిలో అయ్యేది కాదు. నేను కూడా కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికో, ఒక మంత్రి గారికో, ఒక ముఖ్యమంత్రి గారికో, ఉప ముఖ్యమంత్రి గారిని నోటీసులో పెట్టి చేయవలసిన పని అది. ఎందుకంటే స్టేట్ వైడ్గా ఉన్న ఇష్యూ అది. వాళ్ళు ఎవరు ఏజెన్సీకి ఇచ్చిన ఇష్యూ కావచ్చు, లేకపోతే టోల్ గేట్ దగ్గర ఉన్న ఇష్యూ కావచ్చు. ఇప్పుడే నేను అన్నగారికి చూపించా, విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు వెళ్ళేటువంటి ఎన్ని టోల్ గేట్లు ఉన్నాయో ఆ టోల్ గేట్లన్నీ కూడా లిస్టు పెట్టి వాళ్ళు ఎవరెక్కడెక్కడ వసూలు చేస్తున్నారు కూడా పెట్టారు. మనం అందరం కలిసి ఆ రోజు టోల్ గేట్ కాడికి వెళ్ళినప్పుడు కూడా సంబంధిత అధికారులు, ప్రభుత్వ అధికారులను పిలిచాం.
టోల్గేట్ వాళ్ళతో మనం మాట్లాడలే, టోల్గేట్ వాళ్ళు చెప్తున్నది ఎంతవరకు కరెక్ట్ ఏంటని చెప్పిన ప్రభుత్వ అధికారులు తీసుకొస్తే వాళ్ళు జీవోతో సహా చూపించారు. మీకు ఆ కాగితాలన్నీ కూడా ఇచ్చాను నేను, తలా కాగితం తలా జీవో కాపీ ఇచ్చాం. ఈ జీవోను ఆనాడు గత ప్రభుత్వంలో వచ్చినటువంటి జీవో కాబట్టి టోల్గేట్ వేసేటప్పుడే ఆ అందులో ఇంక్లూడ్ కలిసి వాళ్ళకి టెండర్ వేస్తారు. టెండర్ వేసేటప్పుడే అది ఇంక్లూడ్ చేసి ఉన్నారు. ఏది ఎక్స్ట్రా టోల్ వసూలు చేసుకోవడం కానీ, లేకపోతే ఇప్పుడు సపోజ్ రేటు పెట్టారు, కారు కింద, లారీ కింద, జీప్ కింద లారీ పెట్టారు. ఆ రేట్లు కూడా టెండర్ వేసేటప్పుడే ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్డు వేయాలంటే ఒక పది కోట్ల రూపాయలు రోడ్డు వేయాలంటే దానికి టెండర్ వేసుకునేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు లోబడి వాళ్ళు టెండర్లు వేస్తేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే రాష్ట్ర గవర్నమెంట్ అయినా కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేయదు. అలాగా ఆ నియమ నిబంధనలన్నీ కూడా గతంలో టెండర్ వేసేసినప్పటికే ఉంది వాళ్ళకి. ఆ జీవోని చూసిన తర్వాత వాళ్ళు మనం టోల్గేట్కి సంబంధించిన మాట్లాడలేక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి దాన్ని నేను మంత్రి గారి దగ్గరికి నా రిప్రజెంటేషన్ కూడా పెట్టి ఇట్లా ఆ జీవో కాపీ కూడా పెట్టి ఇట్లా ఉంది, దీనివల్ల రాజీ లారీ యజమానులు కానీ కొంతమంది ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పిన ఆలోచనతోటి మనం అది పెట్టడం జరిగింది. ఇది ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసి మాట్లాడాలి కాబట్టి ముఖ్యమంత్రి గారితో ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేద్దామని చెప్పని చెప్పారు. దాంతో అది మీరు ఎప్పుడు చేయగలుగుతారో సాధ్యమైన తొందర వచ్చింది ఇట్లా ఇబ్బంది మనం ఒక ఎమ్మెల్యేగా మనం అక్కడ చెప్పగలిగాం. అది ఆల్రెడీ నేను ఆ పని చేశాం. ఇకపోతే లోకల్గా మీరు చెప్తున్నటువంటి బోరయ్య గారు చెప్తున్నటువంటి రోడ్ల విషయం, నేనే స్వయంగా ఆ గ్రామం వెళ్తే నాకు తెలిసి పది సార్లు గ్రామం వెళ్తే ఏడెనిమిది సార్లు నా ఫోన్ నుంచి బోరయ్య గారికి నేనే ఫోన్ చేసేవాడిని. బోరయ్య గారు ఎక్కడున్నారో మీ గ్రామం నేను వస్తున్నాను అని. రోడ్లు చూడటానికి వెళ్ళినప్పుడు కానీ రోడ్లు వేయటానికి కానీ నేను ఎక్కడైనా.